అసభ్య పదజాలంతో మాట్లాడే నాయకులకు వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరారు.
అంబటి రాంబాబు గారు, మీరు రాజకీయ పరంగా కాదండి, దైవంతో చతుర్లాడుతూ ఏదో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు పొందటానికి దైవంతోనే చెలగాటం ఆడుతున్నారు. మీ వయసుకి సంబంధించన్న కాస్త పదజాలం అనేది దగ్గర పెట్టుకోండి. ఏదో చంద్రబాబు గారితో మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారే కానీ అది చంద్రబాబు గారికి సంబంధించింది కాదండి, అది ప్రతి ఒక్క హిందూకి సంబంధించిన విషయం, దైవానికి సంబంధించిన విషయం. మీరు ఒక పార్టీలో ఉన్నారు, ఒక మంత్రిగా చేశారు, మీకు పెద్ద వయసు ఉంది, మీ వయసుకు తగ్గ మాటలే మాట్లాడుతున్నారా లేకపోతే అంబటి రాంబాబు ఆంబోతు రాంబాబుగా మాట్లాడుతున్నారా? ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడండి. ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పి 11 సీట్లతో పరిమితం చేశారు. ఇంకా పార్టీ అసలు శాశ్వతంగా భూస్థాపితం చేసే రోజులైతే మీకు ముందు ముందు రోజుల్లో ఉన్నాయి.
ఇవి బులెటిన్ అప్డేట్స్.